చెప్పబడింది.
గురువుగారు, వాస్తుకర్తరి కాలంలో రిజిస్ట్రేషన్లు వంటివి చేసుకోవచ్చంటారా?
ఇక్కడ చేసుకోవచ్చు అనేటటువంటి శ్లోకాలు ఏవీ లేవు కర్తరి విషయంలో. మౌఢ్యంలో కొన్ని చేయదగినవి దగనవి ఉన్నాయి. దగిన అంటే చేయ తగిన, చేయ తగని అనే పదాలతో శ్లోకాలు ఉన్నాయి. కర్తరి దగ్గరకు వచ్చేసరికల్లా చేయకూడదు అనేటటువంటి ప్రమాణమే కేవలం వాస్తుసారం అనే గ్రంథంలో కొన్ని విషయాలు మీరు ఇందాక అడిగారు కదా, గృహప్రవేశం గృహారంభం ఎందుకు చేయకూడదని గురుగారిని అడిగారు కదా, అలా అవి చాలా స్పష్టంగా చెప్పారు. అవే కంటిన్యూ అవుతున్నాయి. అది గృహము ఎంత ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, ఇందాక వీరు చెప్పారు చెట్లు నరకూడదు, మన సిద్ధాంతి గారు వాహనం కూడా ఎక్కకూడదు, అవన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఆ శ్లోకం ఒకటి చెబుతాను, మీకు అర్థమైపోతుంది ఏవి చేయకూడదు కర్తరిలో, ఇవి చేయకూడదు. ఎందుకంటే ఎందుకు చేయకూడదు? హుతభుకు స్యాత్ కర్తరి, కృత్తికా నక్షత్రంలో ఉన్నాడు, కృత్తికా అగ్ని నక్షత్రం, కృత్తికా క్షురా షట్, కృత్తిక మంగళకత్తెర ఆకారంలో ఉంటుంది, ఇలాగా కర్తరిస్తున్నట్టుగా ఇట్లా ఆకారంలో ఉంటుంది. దాని మధ్యలోకి సూర్యుడు వచ్చాడా అగ్నికత్తెర ప్రారంభమవుతుంది. అక్కడ కనుక చేస్తే అగ్ని దోషం ఉంటుంది కాబట్టి చేయొద్దన్నారు. దానికి ఏమిటి ప్రమాణం అండి, మీరు చెబితే సరిపోతుందా, దానికి ఏమన్నా ప్రమాణం ఉందా అంటే యావత్ తిష్టతి పూషణి హుతభుకు స్యాత్ కర్తరి సా భవేత్. హుతభుకు స్యాత్ యావత్ తిష్టని పూషణి, తిష్టతి పూషణి, ఎక్కడైతే పూషణి సూర్యుడు తిష్టతి ఉంటాడో యావత్ మొత్తం కాలము హుతభుకు అంటే కృతికా నక్షత్రంలో స్యాత్ ఉంటాడో సా కర్తరి, దాని కర్తరి, కర్తరి కత్తెర కత్తెర అంటే అదేమో మామూలు పదము, కర్తరి అంటే శాస్త్రీయమైన పదం, కర్తరి అనేది సంస్కృత పదమే, అది మంగళకత్తి ఆకారంలో ఉంటుంది, అంటే ఇక్కడ కర్తెరలాగానే ఉంటుంది అది. కాబట్టి దాని మధ్యలో నడుస్తున్నప్పుడు ఏం చేయకూడదు? వృక్షచ్ఛేద గృహప్రవేశ భవన వ్యాపార శస్త్రక్రియా. వృక్షచ్ఛేద చెట్లు కొట్టద్దు, గృహప్రవేశం చేయొద్దు. భవన అంటే ఇప్పుడు నేను చెబుతుంది కాదు, వాస్తుసార గ్రంథం సంస్కృతంలో దొరుకుతుంది, శుభ్రంగా ఎవరైనా చూసుకోవచ్చు, లేదా కాశీ నుంచి కూడా మనం తెప్పించుకోవచ్చు. వ్యాపార శస్త్రక్రియా, వ్యాపార చేయకూడదు, శస్త్రక్రియా శస్త్రక్రియలు కూడా వద్దు. వాహారోహణ ఛత్రధారణ, ఇందాక వారందరూ చెప్పారు కదా, అట్లా వాహారోహణం, నేను కొత్తగా కారు కొనుక్కొని ఎక్కుతాను, ఎక్కద్దు, రోజు ఎక్కేది ఎక్కద్దు. ఛత్రధారణం, గొడుగు వేసుకుంటాను, కత్తెరలోనే, కత్తెరకు ముందే వేసుకోవడం మొదలుపెట్టాలి. తటాక ఆరామ సంస్థాపనం, తటాకాలు తవ్వద్దు అంటే చెరువులు, ఆరామము ఈ యొక్క పార్కులు ఇవి కూడా తవ్వద్దు, ఉపవనాలు. యాత్రా బీజ హలక్రియ, యాత్రలు కూడా చేయడం మంచిది కాదు. బీజ విత్తులు, హలక్రియ. గృహశిలా మృత్తు దారు కర్మాణి త్యజేత్, ఈ మట్టితో చేసేవి, దారు కర్రతో చేసేవి, శిలలతో చేసేవి, ఇప్పుడు మనం శిలాచూర్ణంతో ఇల్లు కడుతున్నాం, అది కూడా చేయకూడదు. ఈ యొక్క గృహారంభ సంబంధమైనవన్నీ త్యజేతు, ఇవి మాత్రమే చెప్పారు. ఇవి చెప్పారు కాబట్టి ఇవి చేసుకోవద్దు. వీటిల్లో చెప్పనివి చాలా ఉన్నాయి కదా, అవన్నీ మన ఇష్టం. అవన్నీ ఇప్పుడు మీరు అడిగారు ఏంటి, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? చెప్పారా దీంట్లో రిజిస్ట్రేషన్? చెప్పలే, కాబట్టి చేసుకుంటే తప్పేమిటి, చేసుకోవచ్చు. అయితే ఈ చెప్పిన లిస్టులో ఉండాలి. చెప్పిన లిస్టులో ఉన్నదో ఆలోచించుకోండి. నేను ఇప్పుడు స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేస్తాను. స్థలము అంటే గృహాని కిందకే వస్తుందిగా, దాని మూలంగా చేయకపోవడం మంచిది. తప్పనిసరి అయితే చేయండి. ఏదైనా గృహ సంబంధమైంది, చెట్లు సంబంధమైంది, ఏమన్నాడు? గృహ శిలా మృత్ దారు కర్మాణి వర్జయేతు హుతభుకు స్యాత్. హుతభుక్ స్యాత్ అన్నాడు. హుతభుక్ అంటే అగ్నిహోత్రుడు కాబట్టి అగ్నిహోత్రుడి యొక్క ఆ కృతికా నక్షత్రంలో సూర్య సంచార గమనం జరుగుతున్నప్పుడు వాస్తు సంబంధమైన వస నివాస అనే ధాతువు నుంచి వాస్తు వస్తుంది. నివాస యోగ్యమైన పనులు చేసేటప్పుడు ఇవి చేయాలి. వీటికేవో ఎండలు ఉంటాయి, ఎండ పడుతుంది, దాంట్లో నుంచి ఉంటే వాడి కళ్ళు తిరుగుతాయి. తర్వాత జ్యేష్ఠ మాసంలో తిరగవా, అక్కడ ఎండడు ఇంకా ప్రచండంగా ఉంటాడు. అవి కాదు, శాస్త్రంలో చెప్పింది ఏం చెప్పారంటే, అల్లటం మనకంటే బాగా చెప్తారు, ఎందుకంటే ఇప్పుడు అందరికీ తెలివితేటలు బాగానే ఉన్నాయి, మనకంటే ఎక్కువ ఉన్నాయి. ఇవి కాకుండా శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఆ కృత్తికా నక్షత్రం అగ్నిదేవత, అగ్నిదేవతాకమైన కృత్తికా నక్షత్రంలో చేస్తే మంచిది కాదయ్యా. ఇది కూడా ఒక కారణం, ఎండలో నుంచోటం. ఆ ఎండనే తర్వాత కాలం కూడా 28 తర్వాత ఉంది. 28 కాక 29 ఎండలేదా? 29 ఎలా చేయొచ్చు, 30 ఎలా చేయొచ్చు? అది కాదు. అంటే దాన్ని మనకెక్కడ లోపం వస్తుందంటే అమ్మ, శాస్త్రాలని సమన్వయం చేయటంతో, ఈ సమన్వయం చేసే క్రమంలో మనకి సాధన, గురువులు అనుగ్రహం, ఆచార్యులు, దేవతలు వీళ్ళందరి యొక్క సమన్వయం ఇంకా మంచిదమ్మా. ఎందుకంటే గతం కంటే Bhakthi TV వచ్చిన తర్వాత Bhakthi TV వారి యొక్క సంస్కారంతో పండితుల్ని ఏరి తీసుకొచ్చి కూర్చోబెట్టి పెద్ద పెద్ద అనుభవజ్ఞుల్ని, డాక్టర్ నాయకంటి గారు లాంటి వాళ్ళు, మన గాడిచర్ల గారు లాంటి వాళ్ళు, పండితులు వీళ్ళందరూ వచ్చి కూర్చొని చెప్పడం వల్ల ఏంటంటే శాస్త్రానికి సంబంధించిన అంశాలు చదువుకునే ఓపిక లేదు. టీవీల్లో ప్రోగ్రామ్స్లో చూస్తేనైనా కొంత వస్తుంది. అలా చాలా భక్తి పెరిగింది. చాలా మంది నాకు కూడా చాలామంది ఫోన్ చేసి చెబుతారు, ఏమంటే ఈ తిథి మంచిది కాదు కదా, మేము రేపు రాలేమండి, ఎల్లుండి కలుస్తామని. అంటే వాళ్ళకు కూడా శాస్త్రము చాలా అర్థమవుతోంది, మంచి రోజులు వచ్చినాయి, ధర్మం వస్తుంది. ధర్మభూయిష్టంగా ఉండటం ద్వారా అందరికీ మేలు జరుగుతుంది.